హలో అండి, Vinayakachavithi రోజు చిన్న డెకరేషన్తో మేము మా గణపతిని ఇలా అలంకరించుకున్నాం. మనకి మనం ఇలా డెకరేట్ చేసుకుంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది కదా. కాసేపు అలంకరణ చూసి మురిసిపోతూ ఉంటాం. దేవుడి దగ్గర ఎప్పుడూ సింపుల్గా నీట్గా ఉంటే చూడగానే మనసుకు హాయిగా ఉంటుంది. అంటే దేవుడి గదిలో ఎక్కువ ఫొటోస్ పెట్టేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. అంటే మనం తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు కొనుక్కున్న ఫొటోస్ కానీ, లేదంటే ఎవరైనా ఇచ్చిన ఫొటోస్ కానీ, ఉన్న దేవుడి ఫొటోసే 2-3 అక్కడ పెట్టేస్తూ ఉంటాం. అలాగే పసుపు కుంకుమ కూడా దేవుడి ఫోటోల మీద పూజ చేసేస్తూ ఉంటాం. దీనివల్ల అక్కడ చాలా క్లమ్జీగా అయిపోతుంది. అలా కాకుండా దేవుడి ఫోటో ముందు ఒక ప్లేట్ పెట్టుకుని దాంట్లో పసుపు కుంకుమ పూజ చేసుకుంటే అక్కడ నీట్గా ఉంటుంది. దేవుడి గదిలోకి వెళ్ళగానే ఒక రకమైన ప్రశాంతత రావాలి. అప్పుడే ఆ భగవంతుడి మీద ధ్యాస మళ్ళుతుంది. ఇది నా అభిప్రాయం అండి. కొంతమంది అంటారు దేవుడి దగ్గర వెండి వస్తువులు పెట్టడం కాదండి, భక్తితో పూజ ఎలా చేయాలో చెప్పండి అని. భక్తి అంటే నమ్మకం, విశ్వాసం. అది మన మనసుకు సంబంధించింది. ఒకరు చెబితే వచ్చేది కాదు. దేవుడి అలంకరణ అనేది వారి స్తోమతను బట్టి మట్టి దగ్గర నుంచి బంగారం వరకు ఉపయోగిస్తారు. అంతేకాని మట్టి విగ్రహాలు పెట్టుకుంటే భక్తి ఉన్నట్లు, బంగారు విగ్రహాలు పెట్టుకుంటే భక్తి లేనట్లు కాదండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా వారి స్తోమతను బట్టి పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడ పెట్టింది వెండా బంగారమా అని చూడకండి, ఒక ఐడియా లాగా తీసుకోండి. టెంపుల్స్లో ముందు మట్టి విగ్రహాలే ఉంటాయి. తర్వాత భక్తులు ఇచ్చే విరాళాలను బట్టి ఆ స్వామివారికి వెండి బంగారపు తొడుగులు చేయిస్తూ ఉంటారు. గుడి డెవలప్ చేస్తారు. ఎందుకు? అక్కడ వారి ఆర్థిక స్థితిని బట్టి అలా జరుగుతూ ఉంటుంది. మనకి బుక్స్లో రాసి ఉంటుంది యథాశక్తి అని, తన శక్తి కొలది స్తోమతకు మించకుండా పూజ చేసుకోవాలి అని. దైవ అనుగ్రహం అనేది ఆ పరమాత్మకి భక్తునికి సంబంధించింది. ఫస్ట్ మనం చూసే విధానం, ఆలోచించే తీరు మారాలి. అప్పుడే అన్నీ సానుకూలంగా కనిపిస్తాయి. మన ఆలోచన సరిగ్గా లేకపోతే మన పిల్లలకి తప్పు ఒప్పు విశ్లేషించేది ఎవరు చెప్పండి? మన దారిలోనే మన పిల్లలు కూడా నడుస్తారు. So think positive, be happy.